హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel Dubai lo dorasani. So finally మేము అబుదాబి టెంపుల్కి అయితే వచ్చేసాం. చాలా రోజులు మట్టి వెళ్దాం వెళ్దాం అనుకుంటున్నాం, అలాగే అయిపోతుంది. భూమితో ఇబ్బంది పడతానేమో నేను, ఎందుకులే తర్వాత చూద్దాం తర్వాత చూద్దాం అన్నా. కానీ రాము లేదు, మా ఆఫీస్ కొలీగ్స్ అందరూ వెళ్ళారు, చాలా బాగుందంట, చూద్దాము ఒకసారి వెళ్ళి అంటే సర్లే అని రాము కాఫ్ అప్పుడు మా ఫ్రెండ్ ఒక భవానీ అని తను ఉంది, తెలుగు ఆమె, తను నేను రాము వాళ్ళ పాప, ఇదే అనమాట BAPS Hindu Mandir అనమాట. I think I'm not wrong pronounce. ఇది ప్రొనౌన్స్ చేయడానికి చాలాసేపు ఆలోచించా, నేను తప్పు చదువుతున్నానేమోనని, కానీ I think రైటే అనుకున్నా. BAPS అంటే బూచ సన్వాసి శ్రీ అక్షర పురుషోత్త స్వామి నారాయణ సంస్థ అనమాట. ఇది కట్టడానికి ఈ టెంపుల్ UAEలో కంపల్సరీ హిందూ టెంపుల్ అనేది ఉండాలి అని ఒక గుజరాతీ ఆయన మాత్రం ఇది కట్టాలి అని పర్మిషన్ తీసుకోవడం కానీ దుబాయ్ నుంచి ఆయనే ఇదంతా హెల్ప్ చేశారంట. I think year కూడా చాలా ఇయర్స్ నుండి 18th century నుండో ఏమో ఈ టెంపుల్ కట్టాలి కట్టాలి అని అడిగారంట. ఫైనల్లీ పాపం ఆయన కోరిక ఇప్పుడు తీరిందన్నమాట. కానీ గుడి చాలా బాగుంది. ఇలా అన్ని I mean Telugu అన్నీ ఉన్నాయి. సారీ, తెలుగులో రాసలేదు, అన్నీ ఏమంటారు అన్ని లాంగ్వేజ్లో రాసుంది. ఏమైందో మరేమో, నేను అదే తెలుగు ఎతుకుతున్నాను అంటే అది ఉండదులేరా నువ్వు అన్నాడు రాము. సో భూమిను రాము ఏదో క్యాట్ వాక్ చేస్తున్నారు అనమాట. అలా అలా ఇక్కడ రాసుంది. మండే మాత్రం ఈ టెంపుల్ క్లోజ్ చేసి ఉంటుందంట. మేము వచ్చింది థర్స్డే అయినా కూడా టెంపుల్ ఖాళీ లేదు. వీకెండ్లో వస్తే ఇంక అసలు ఖాళీ ఉండదు, మా ఫ్రెండ్ చెప్పింది. ఇగో తినే అనమాట భవానీ వాళ్ళ పాప శరణ్య, భూమి ఫ్రెండ్. సో ఇలా లోపల అంటే లోపలికి ఇంకా గుళ్ళోకి ఎంటర్ అవ్వలేదండి, ఈ పక్కన ఇలా వాటర్తో అన్నీ చాలా బాగా అనిపించింది. ఇందులో నుండి తీస్తే ఆ టెంపుల్ మొత్తం బాగా పడిద్దంట. ఏంటో మరి తీసాను బాగానే, ఓకే ఓకే బాగానే వచ్చింది. ఇక్కడ కూడా చూడండి తెలుగులో రాసేలేదు, ఇలా ఉందన్నమాట గుడి. ఎందుకో I think భూమి పడిపోయింది ఇక్కడ, తెగ ఏడ్చింది. ఇలా లోపలికి అయితే వచ్చేసి హాయ్ గంటలు, ఇలా ఎన్ని గంటలు ఉన్నాయో చూడండి. I mean ఈ గంట కొట్టి లోపలికి వెళ్తాను అనమాట. ఈ గంటలు భలే బాగా అనిపించింది నాకైతే. అండ్ ఇంకొకటి అంటే ఇలా వాటర్ ఇలా ఉన్నాయి కదా, ఇవి గంగా యమున సరస్వతి లాగా పక్కన గుడి పక్కన కూడా ఉన్నాయన్నమాట. ఒక్కొక్క ఈ వాటర్ ఫాల్ని గంగా యమున లాగా ట్రీట్ చేస్తారంట. వాళ్ళు చెప్పింది అదే, ఇది గంగా ఇది యమున అలాగా. ఇంక మనం ఈ కొడతానే ఉన్నా. చిన్నప్పుడు ఎవరికైనా గుర్తుందా, ఎగిరి ఎగిరి గంట కొట్టేవాళ్ళం గుడి గంటలు. ఇలా ఉంది టెంపుల్ కూడా, చాలా బాగా అనిపించింది.
ఇలా ఇలా వాటర్ వాటర్గా. అండ్ ఇక్కడ ఏంటంటే మనం గుళ్ళోకి వెళ్ళేటప్పుడు కంపల్సరీ చెప్పులు ఇడిచి వెళ్ళాలి కాబట్టి ఇక్కడ చెప్పులు వచ్చేసామన్నమాట. ఇలా ABCD letters రాసున్నాయి. అంటే ఇది చాలా పెద్దగా ఉంది చెప్పులు ఇక్కడ పెట్టడానికి కూడా చాలా పెద్దగా ఉంది ఇది స్పేస్గా, ఎక్కడ మర్చిపోతామా అని లెటర్ గుర్తుపెట్టుకోవడమే. ఇలా చక్కగా చెప్పులు, నేను బ్యాగ్ చాలా వెయిట్ ఉందని బ్యాగ్ లోపల సగం దూరం వెళ్ళాక మళ్ళీ వెనక్కి వచ్చి బ్యాగ్ కూడా వదిలేసా అనమాట. సో ఇలా చెప్పులు కూడా పెట్టేసి ఇది బాగా అనిపించింది. ఇంకొంచెం పెద్దగా ఉంటే బాగుండేది అనిపించింది. ఇంకా వాటర్ బాటిల్స్ పిల్లలకి ఇబ్బంది కదా. ఈ పాప పేరు శరణ్య అనమాట. ఇక భూమి కూడా రెడీ అయిపోయింది. భూమికి ఫ్రాక్ చేంజ్ చేసా అనమాట. ఏమైందంటే ఇది టెంపుల్ అంటే దీనికి కొంచెం ఊహ రాదులే అండి. దీనికి ఇప్పుడు వరకు నేను I think పట్లంగా జాకెట్ వేయలేదు. సర్లే టెంపుల్కి వస్తున్నాం కదా కొంచెం పట్లంగా జాకెట్ వేద్దామని పట్లంగా జాకెట్తో వేసాను అనమాట. అది పట్టులంగా కాదులేండి, నార్మల్ లంగా జాకెట్ వేసాను అనమాట. కానీ బాగా అనిపించింది. మళ్ళీ గుర్తొచ్చి అయ్యో లంగా జాకెట్ వేయలేదు కదా అని మళ్ళీ వెనక్కి వచ్చాను నేను. ఇక రాము విసుక్కోవడమే, ఏంటి నువ్వు ఒక్కసారి నీకు తెలీదా అని. ఏం చేస్తాం, మొగుళ్ళు అంటే మొగుడు, సారీ మొగుడు అంటే పడాలి కదా భార్య. అలా మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసి బొంగడికి మళ్ళీ స్టార్ట్ అయ్యాం అనమాట. తిరుపతి మెట్లులాగా ఉన్నాయి అయితే, కానీ బొంగడు ఒక స్టెప్ కూడా వదల, అదే ఎక్కేసింది, మొత్తం లంగాతో క్లీన్ చేసేసింది అనమాట. ఇంకా ఆడతామే ఎంత అంటే ఈవెన్ నేను వంట చేసేటప్పుడు కూడా ఇంట్లో నేను ఎత్తుకుంటే ఇష్టపడతలే, అది అస్సలు ఇష్టపడతలే. నేను అసలు ఆడుకుంటుంది, దానంత పనే అదే ఆడుకుంటుంది. బయటికి వెళ్తే ఇంకా చెప్పక్కర్లేదు, కింద పడిపోతుంది, మోకాళ్ళు కొట్టుకుపోతుంది, అయినా కూడా సోయుంటలా, అయినా కూడా ఆడుతుంది అనమాట. చక్కగా పట్లంగా జాకెట్తో ఇలా మెట్లు, కానీ కొంచెం లూజ్ అయిపోయింది అనమాట, లంగోడిలాగా ఉంది బూంగడైతే. అండ్ గుడి గురించి చెప్తాను కదా, ఇది 700 కోట్లు అయిందంటండి. 700 కోట్లు మామూలు విషయం కాదు. 700 కోట్లు అంటే ఆ కోట్లకి ఎన్ని డబ్బులు వస్తాయా అని ఆలోచిస్తున్నా. ఎన్ని ఏమంటారు, ఎన్ని బస్తాలు నిండాలి కోట్లు అంటే. మన దగ్గర ఒక కోటి కూడా లేదు. 700 కోట్లు. ఇది మొత్తం 27 ఎకరాస్లో కట్టారంట. ఈ మొత్తం 27 ఎకరాస్లో. అండ్ ఇంకొకటి ఏంటంటే క్రౌన్ ప్రిన్స్ అని ఒక షేక్ క్రౌన్ ప్రిన్స్, మనకంటే లైక్ మినిస్టర్లు ఇలాంటి వాళ్ళు ఉంటారు కదా, ఇక్కడ అందరూ షేక్లే అనమాట. షేక్ అంటే లైక్ రాజుల పరిపాలన అంటాం కదా, సేమ్, కానీ చాలా బెటర్గా చేస్తారు. సో ఆమె క్రౌన్ ప్రిన్స్ అనే ఆమె ఇది ఇచ్చిందనమాట, ల్యాండ్ 27 ఎకరాస్ డొనేట్ చేసింది టెంపుల్ కట్టుకుంటానికి ఇచ్చింది ఈ ల్యాండ్.
నిజంగా చాలా దూరం, మొత్తం లైక్ ఎడారిలోనే ఒక చిన్న ఇల్లు కనబడదు, ఈవెన్ వాటర్ బాటిల్ కూడా. I think ఈ టెంపుల్లో దొరికిద్దేమో, చిన్న షాప్ అని ఉండుంటుంది I think. మేమైతే వాటర్ బాటిల్, ఫుడ్ అన్నీ పట్టుకెళ్ళాం. ఇది చూసారా, మొత్తం UAE ఇది అనమాట. బుర్జ్ ఖలీఫా, గ్రాండ్ మాస్క్ అవన్నీ చూపిస్తుంది. పిన్ టు పిన్ చెక్కారండి గోడనైతే, పిన్ టు పిన్, అసలు మామూలుగా చెక్కలేదు. ఆ గోడ మా నార్మల్గా వదిలేయలేదన్నమాట. లైక్ శివుడు, పార్వతి అలాంటివి కూడా ఉన్నాయి దేవుళ్ళు. మనం అబ్జర్వ్ చేస్తే, మనం అంత అబ్జర్వేషన్ క్యాండిడేట్లు కాదులేండి. రాము చూసి ఇక్కడ చూడు, ఇది చూడు, ఇది చూడు అంటే ఆహా అవును కదా అంతే. మనం అంతేగాని అంత అబ్జర్వ్ చేసి ఇదేంటి ఇదేంటి అని అడగం. చక్కగా వాలంటీర్స్ కూడా ఈ టెంపుల్ గురించి చెప్తున్నారు అనమాట, ఇలా ఉంది ఇలా ఉందని. 2019లో స్టార్ట్ చేశారంట ఈ టెంపుల్. చాలా ఇది ఫైనల్ లుక్ ఇదన్నమాట. చూసారా సైడ్ నుండి ఇలా చాలా, ఇది లోపలికి అనమాట. కానీ లోపలికి కెమెరా మామూలుగా ఫోటోగ్రఫీ అనేది అలో లేదు. సో అందుకని వీడియో తీయలేదు. ఎందుకు మనం అలో లేదు అన్నప్పుడు చాలామంది మా ఫ్రెండ్స్ కూడా వెళ్ళారు, మరి ఎలా తీసారో నాకు తెలీదు. అడుగడుగున volunteers no mobile no mobile అంటున్నారు. కానీ చాలామంది మా ఫ్రెండ్స్ లోపల వీడియో కూడా తీశారు. ఎలా తీసారో అవన్నీ, I mean photo తీసారనమాట. ఇదేంటి వీళ్ళు ఎలా తీసారా అనుకున్నా. కానీ రాము అలాంటి అసలు ఒప్పుకోడు. అది చెయ్యొద్దు అంటే ఇంక అది చెయ్యొద్దు అంతే. ఈవెన్ జీబ్రా క్రాసింగ్ ఎంత దూరంలో ఉన్నా దాటద్దు, అది వెళ్ళి దాటడమే. ఇగో చూసారా వాల్కి ఇవి చెక్కారు. ఇది మొత్తం అంట రాజస్థానీ పింక్ స్టోన్ అంట. రాజస్థానీ నుండి చెక్కి తీసుకొచ్చారంట. ఇండియన్ మొత్తం లైక్ ఇండియా కల్చర్ రిప్రజెంట్ చేయడం, అన్ని ఏమంటారు అన్ని కంట్రీస్ని రిప్రజెంట్ చేయడం లాగా. లోపల మొత్తం పాలరాయే, అసలు రెండు కళ్ళు సరిపోవు, అంత బాగుంది. ఇది చూస్తే ఒక సైడ్ నుండి చూస్తే లైక్ అయోధ్య లాగా అనిపించింది నాకైతే. ఈవెన్ నేను వాట్సాప్లో స్టేటస్ పెట్టుకున్నా, అయోధ్య వెళ్ళారా అని అడిగింది మా ఫ్రెండ్ కూడా. చాలా బాగా అనిపించింది. ఈవెన్ ముసలోళ్ళు కూడా చక్కగా వీల్ చైర్తో స్టెప్స్ కాకుండా వీల్ చైర్తో అయినా రావచ్చు. అంటే ఇంకో సైడ్కి లైక్ ఏమంటారు లిఫ్ట్ కూడా ఉందన్నమాట. చాలామంది తెలుగు వాళ్ళు కూడా బాగా కనిపించారు. ఒక్కొక్క తెలుగు వాళ్ళు మాట్లాడతారండి, ఒక్కొక్క తెలుగు వాళ్ళు మాట్లాడరు. హాయ్ అని హాయ్ కూడా చెప్పరు, ఇదే కింద ఇంకా పైన ఇంకా చూస్తారు అన్నమాట. ఒక్కొక్క తెలుగు వాళ్ళు ఉంటే చాలా బాగా ఫ్రెండ్లీగా మాట్లాడతారు. ఈవెన్ కేరళ వాళ్ళు చాలా యూనిటీగా ఉంటారు నాకు తెలిసి, నేను అనుకుంటున్నాను అనమాట. ఇలా I think 4:30 5:30 అయింది. మేము వెళ్ళిన థర్స్డే అయినా జనం మామూలుగా లేరు, బీభత్సంగా ఉన్నారు. ఇలా చక్కగా ఏదో రౌండ్గా అది చూసారా, ఒక్క ఇల్లన్న ఉందా, ఎడారే, మొత్తం ఎడారి ప్రాంతం లాగానే ఉంది అసలు ఇదైతే. ఇంకా భూమి తిరగడమే తిరగడం. అండ్ ఇంకొకటి ఏంటంటే నేను టేక్ కేర్ చేయను భూమిని, రాము ఉంటే రామునే చూసుకుంటాడు. ఏ ఫోన్ మొదలుపెట్టాడయ్యా రాము. ఈవెన్ బయటకు వచ్చినా కూడా ఆఫీస్ కాల్స్ అయితే ఎన్ని వస్తాయంటే ఇంకా చెప్పక్కర్లా.
బేభత్సంగా వస్తాయి. నేను అదే ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేయి, నాకు అంత కోపం వస్తుందంటే, లేదు ఏదన్నా అర్జెంట్ అయితే ఎలాగో అంటాడు. ఏదో ఒక రీల్ చేద్దామని వచ్చా, తీరా చూస్తే మా ఫ్రెండ్ భవానీ అన్నా కదా, తను ప్రసాదం పెట్టారే తీసుకో అంటే రీలు పాయే. ప్రసాదం చూస్తే ఇంకా రీల్ ఏం గుర్తొస్తుంది నా బొంద. ఇంకా ప్రసాదం నోట్లో వేసేసుకొని I think laddu పెట్టారనుకుంటా. ఇలా 7:30కి ఈవినింగ్ 7:30కి ఇలా హారతి టైం అంటాం, 7:30 to 8:30. మేము ముందే వెళ్ళి కూర్చున్నాం అనుకోండి, వెలుతురు బాగా ఉంది. సో అందరినీ చాలాసేపు కూర్చోబెట్టి చాలా టైం పట్టింది. మేము 6:30కు ఏమో వెళ్ళిపోయాము, అక్కడ తొందరగా స్టార్ట్ అయిపోద్దేమోనని, కానీ 7:30 అయింది. మళ్ళీ బయటకు వచ్చేసరికి 8:30, 8:30 నుండి మళ్ళీ ప్రసాదం పెట్టారు, 2:30 అయిపోయాయి. సారీ ఏం అన్నీ నత్తిపకోడీలే, అన్నీ నత్తిపకోడీలే. 8:30 నుండి 10:30కి స్టార్ట్ అయ్యాం అక్కడ నుండి. ఇంటికి వెళ్ళేసరికి 12 అయ్యింది. ఇంకా ఇంటికి వెళ్ళేసరికి 12 అయింది కాబట్టి మాకు ఏమన్నా ఫుడ్ దొరకదు. దొరికినా మా ఇంటి దగ్గర నాన్ వెజ్ ఎక్కువ దొరకదండి. హైదరాబాద్ బిర్యానీ ఆర్డర్ చేసుకుని తినేసాం అనమాట, టైం లేక. గుడికి వెళ్ళి కూడా నాన్ వెజే తిన్నాం. మా ఇద్దరికి అలాంటి పట్టింపులు ఏం లేవు. ఇంకొకటి ఏంటంటే వేరే ఫుడ్ దొరకదు మాకు. మేమేమన్నా తినాలి అనుకున్నా కూడా హైదరాబాద్ బిర్యానీ అని మా ఇంటి పక్కన ఉంటుంది, మా ఇంటి వెనక ఉంటుంది, అది తప్ప ఇంకేమీ దొరకదు మాకు. సరే అని ఇంకా అదే తిన్నాం. ఇంకా ఏం చేస్తాం, ఒక్కొక్కసారి తప్పదు, ఆకలికి ఏం చేస్తాం. బుంగడికి కూడా అందులోనే పెరిగేసేసి పెట్టేసా. ఇలా 7:30కి ఇలా స్టార్ట్ అయింది. చక్కగా ఎంతమంది జనం అంటే చాలామంది జనం. కానీ లేచి ఫోటో తీస్తే మేము కూర్చున్నాం కదా, వాళ్ళంటే అక్కడ నుంచున్నారు కాబట్టి ఏం కాదు. మేము కూర్చున్నప్పుడు ఫోటో తీస్తే ఏమండి కూర్చోండి కూర్చోండి అంటున్నారు, ప్లీజ్ సిట్ ప్లీజ్ సిట్ అంటున్నాం. బొంగడు కూడా హారతి తిప్పేస్తుంది అనమాట. ఇలా దీపాలు ఇచ్చారు వాళ్ళే, మళ్ళీ వాళ్ళకే వదిలేసి రావాలి. కానీ నేను ఒకటి తెచ్చేసుకున్నాను అనమాట, బొంగడు ఆడుకుంటుందని, ఇది బాగా ఆడుతుందని ఒకటి తెచ్చా. అడిగే తెచ్చా, అడగడం అంటే అడగలేదులే, ఒకటి ఇలా తర్వాత వాళ్ళు తీసుకుని ఉంటే ఒకటి నేను తీసేసుకుని రెండు వేసేసాను అనమాట దాంట్లో. ఇలా చక్కగా హారతి టైము ఎంత బాగుందో, ఈవినింగ్ టైము చక్కగా అలా పాటలతో హారతి చాలా, ఇదైతే ఇంకా బాగా ఇలా చక్కగా 7:30 to I think 8:30 అయిపోయింది. 8:30 తర్వాత ప్రసాదం పెట్టారనమాట, సాంబార్ రైస్, అది కూడా చాలా బాగుంది అనుకోండి. చక్కగా 9కి ఇక్కడ స్టార్ట్ అయ్యాము, ఇంటికి వెళ్ళేసరికి 12 అయింది. సో ఇలా ఈ టెంపుల్ మీకు ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో కమెంట్స్ చేయండి. నాకైతే లైక్ అయోధ్య అని చెప్పాను కదా, మీకు ఎలా అనిపించింది ఈ టెంపుల్ చూస్తే, ఈ వీడియో చూస్తే? మీరు మాత్రం వెళ్ళిపోకండి. For more videos please subscribe to my channel Dubai lo dorasani. Stay healthy and stay positive and keep smiling. Bye bye, see in the next video. And ఇంకొకటి ఏంటంటే ఫోటోలు కూడా యాడ్ చేసేస్తాను కదా, వీడియో అయిపోతే మరి ఫొటోస్ కూడా యాడ్ చేసేస్తాను కదా. ఇలా ఫోటోలు కూడా ఇలా దిగామన్నమాట, ఏదో అలా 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 దిగేసి.
అలా అలా దిగేసి ఇంటికి వచ్చేసాం. ఫర్ మోర్ వీడియోస్ ఇంకా ఇలాగే చెప్తా ఉంటా. బాయ్.